హాజరవ్వాలి.
ఉక్కు కాంట్రాక్ట్ కార్మికులు సుమారుగా ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి ఈ కర్మాగారంలో పనిచేస్తున్నాము.
హాజరు హాజరవ్వకపోతే రవి చెప్పాడు. ఏం చెప్పాడు? కార్మిక సంఘంలో లేవు, మీరు రావు, మా వల్ల కాదని.
ఇక్కడ కార్మిక సంఘాల సపోర్ట్తో కాంట్రాక్ట్ మార్చే కార్మిక విధానం అనేది కొనసాగుతున్నది.
మీరు కార్మిక సంఘం దగ్గరికి వెళ్ళవలసిందే. ఎందుకంటే ఇప్పుడు మేము మీరు కూడా విషయం మాట్లాడుకుంటారు.
ఇక్కడ ఎంతో మంది ఎమ్మెల్యేలు ఎంపీలు పోటీలు చేస్తున్నారు.
ఏ కార్మిక సంఘం నాయకులు కార్మికులు కూడా సంఘంలో లేకపోతే వీళ్ళందరూ కూడా పని చేయొద్దని చెప్తారు.
మేము కార్మిక కార్మిక సంఘాలతో సపోర్ట్తో ఇక్కడ జీవనోపాధి చేస్తూ ఇక్కడ ఎమ్మెల్యేలు ఎంపీలకి మేము ఓట్లు వేస్తున్నాము. ఈ రోజు ప్రభుత్వాలు మారడం వల్ల కాంట్రాక్ట్ కార్మికులని తొలగించాలని చూస్తున్నారు.
ఎందుకని చెప్పమంటారా? ఇది చాలా జాగ్రత్త జరగదు. ఇప్పుడు కార్మికులు సంఘాల్లో ఉన్న కార్మికులు డబ్బు తొలగించినప్పుడు, కార్మిక సంఘాల్లో లేనప్పుడు అది ఉండిపోతే వీడి పరిస్థితి ఏంటి?
ఇక్కడ పర్మనెంట్ ఎంప్లాయీ సంఖ్య తగ్గించి కాంట్రాక్ట్ లేబర్ సంఖ్య తగ్గించి స్టీల్ ప్లాంట్ ఎలా నడిపిస్తారనేది మేము అడుగుతున్నాము. ఇప్పటికే మినిస్టర్ గారు కానీ సెక్రటరీ గారు వచ్చినప్పుడు కూడా కాంట్రాక్ట్ లేబర్ తొలగించండి తొలగించండి అంటున్నారు.
కార్మిక నాయకులు పోరాడవలసిన బాధ్యత మా పైన ఎంతైనా ఉంది మిత్రులారా.
ఏ పది పది తొలగిస్తున్నారు మేము అడుగుతున్నాము.
అందుకే ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నా అంటే, మీరు కార్మికులు తొలగిస్తే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో కార్మికులు ఊరెత్తున ఎగిసిపడాలి.
ఇక్కడ తొలగించిన కార్మికులు ఎక్కడ వలస రాలేదు. మేమందరూ కూడా ఇక్కడ భూములు త్యాగం చేసిన కార్మికులమే. ఎందుకు తీస్తున్నారు, ఏ విధంగా తీస్తున్నారు మేము చెప్పమంటే రాత్రి రాత్రి తొలగించేసి మీకు పని లేవని చెప్తున్నారు.
దీనికి తగిన రేపు రాబోయే కేంద్రం కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పోనీలు కూడా పెద్ద ఉద్యమం చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను మిత్రులారా.
దీనికి చాలా మంది కార్మికులు ఇప్పటికే ముగ్గురు ఆక్సిడెంట్ చోట్లు వచ్చి కూడా చచ్చిపోయారు. దీన్ని ఇలా చేయడం వల్ల నిర్వాసితులుగా చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ రోజు వరకు కూడా పాతగాజువాకలో అఖిలపక్ష సంఘాలుగా మిగతా రాజకీయ నాయకుల సపోర్ట్తో ఈ రోజు ఉదయం తొమ్మిది నుంచి ఒంటి గంట వరకు కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నాం.
గురునాథ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మహావేదన జిల్లా విశాఖ జిల్లా సిఐటి నాయకులు కెఎం శ్రీనివాస్ గారిని మాట్లాడుతున్నా వచ్చాము.
దీని లేని వల్ల రేపు రాబో రోజుల్లో పదకొండో తేదీని ఆర్ఎస్ఎల్ సమక్షంలో మీటింగ్ ఉంది. ఆ మీటింగ్ లో కాంట్రాక్ట్ కార్మికులు తొలగించాలని, రెండు వేల నాలుగు వందల విధానాన్ని కొనసాగించాలని, ఇక్కడ భూములు త్యాగం చేసిన ఆరు అందరికీ ఉపాధి కల్పించాలనేసి చెప్పకపోతే మేము స్టీల్ ప్లాంట్ వ్యాప్తంగా పెద్ద ఎత్తున సమ్మె సైరన్ మోగుతుందనేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
మిత్రులారా, ఈరోజు ఉదయం నుంచి ఇప్పటి వరకు మనం ధర్నా నిర్వహించాం. ఈ ధర్నా ద్వారా ఇంకా ఇప్పుడు కూడా ఇంకా తొలగింపులు జరుగుతూ ఉన్నాయి.
కాంట్రాక్ట్ కార్మిక సమస్యలపైన మహాధర్నా కార్యక్రమం జరుగుతుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ ని అమ్మేస్తాం, మూసేస్తామని ప్రకటన చేసిన దగ్గర నుంచి నాలుగు సంవత్సరాలుగా కార్మికుల వరకు పోరాడుతా ఉన్నది.
తొలగింపులు వెంటనే ఆపాలని చెప్పని, తొలగింపులు ఆపి
ముఖ్యంగా
వెంటనే రెండు వేల నాలుగు వందల రూపాయల ఆపుతామని చెప్పని ప్రకటన కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పని, అలాగే పర్మనెంట్ ఎంప్లాయీస్కే కాదు కాంట్రాక్ట్ లేబర్ నాయకులు కూడా మన హెచ్ఎంఎస్ ఉడితప్పారావు గారిని బయోమెట్రిక్ ఆఫీసర్, అలాగే మన జి శ్రీనివాసుని నారాయణని, ఇతర కాంట్రాక్ట్ లేబర్ యూనియన్ నాయకులను కూడా నిర్బంధానికి ప్రయోగం చేస్తున్నాం.
స్టీల్ ప్లాంట్ కోసం నిర్వాసితులు ఇరవై మూడు వేల ఎకరాలు భూమి, ఇల్లు త్యాగం చేశారు. ఈ రోజు అర్ధాంతరంగా ప్రైవేటీకరణ పేరుతో కార్మికులందరినీ తొలగించి ప్రైవేట్ కార్పొరేట్ యజమానులకు ఇవ్వాలని కుట్ర పన్నుతూ ఉంది. దీనికి వ్యతిరేకంగా మేము పోరాటం చేస్తున్నాం. ఈ రోజు ప్రైవేటీకరణ భాగంలోనే కాంట్రాక్ట్ కార్మికుల్ని తగ్గించాలని ప్రయత్నం చేస్తా ఉంది. అక్టోబర్ ఒకటో తారీఖున నాలుగు వేల మందిని స్టీల్ సెక్రటరీ ఆదేశాల మేరకు తీయాలని ప్రయత్నం చేస్తే కార్మిక వర్గం ఉవ్వెత్తున ఆ రోజు
వాళ్ళు ఒకటే చెప్తున్నారు, మీ తరపున కానీ కాంట్రాక్ట్ కార్మికులు మాట్లాడితే నాయకుల్ని, కాంట్రాక్ట్ లేబర్ యూనియన్ నాయకుల్ని పనిలో నుంచి తీసేస్తాం, మీరు మానుకోండి, ఏ కార్యక్రమాలు చేయడానికి లేదు, కార్యక్రమాలు మానేసి మీరు ఇంటి దగ్గర ఉంటారా లేదా డ్యూటీ చేసుకుంటారో చేసుకోండి, లేకపోతే మాత్రం మిమ్మల్ని అందరూ కూడా పనులు తీసేస్తామని చెప్పి తెలియజేస్తాం.
అందరూ కూడా ఈడీ వర్షం ముట్టడి చేసి ఆ ఉపాధిని కాపాడుకోవడం జరిగింది. ఈ రోజు అంచెలంచెలుగా కార్మికుల్ని తీయాలని ప్రయత్నం చేస్తా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా కాంట్రాక్ట్ కార్మికులు సహించరు. ఇప్పటికే సమ్మె నోటీస్ అనేది మొన్న ఇరవై తారీఖున మనం అడ్మిన్ బిల్డింగ్ దగ్గర యాజమాన్యానికి ఇవ్వడం జరిగింది.
మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, నువ్వు నిర్బంధం ప్రయోగించడం ద్వారా కార్మికులు తీసేద్దాం తొలగిద్దామని అంటే మాత్రం కుదరదని చెప్పనేది తెలుసుకున్నాం.
ఈ సందర్భంగా ఆర్సీ లేబర్ కమిషనర్తో చర్చలు జరగడం జరిగింది. వాళ్ళు రేపు పదకొండో తారీఖున సమావేశంలో మాట్లాడుకున్నాం. ఎవరిని ఉపాధి పోదు, కాంట్రాక్ట్ కార్మికులకు ఎవరికైతే అలవెన్స్ ఇస్తున్నారో రెండు వేల నాలుగు వందలు తీరు, నిర్వాసితులకు ఉపాధి ఉంటుందని చెప్పి హామీ ఇచ్చారు.
అలాగే తొలగించేదానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి. Contract labour regulation abolition act ప్రకారం ఒక వర్కర్ని తొలగిస్తున్నామంటే నోటీస్ ఇవ్వాలి, లేదా కొంతమంది తొలగిస్తున్నామంటే
మరొకసారి ఈ హామీ నిలబెట్టుకోకపోతే కంపల్సరిగా స్టీల్ ప్లాంట్ వ్యాప్తంగా సమ్మె అనేది జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
నోటీసు నోటీస్ ఇవ్వాలా లేదా నోటీస్ ఒక నెల జీతం కారణం చెప్పాలా?
ఇప్పటికే అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ రోజు మహాధర్నా జరుగుతుంది. రేపు కరపత్రం ద్వారా స్టీల్ ప్లాంట్లో మొత్తం కార్మిక అన్ని విషయాలు చెప్తాం.
అసలు పని చూసే అక్కడ పని అయిపోయిందా, పని అయిపోయిందా లేదని చెప్పని చూడాలి.
అలాగే మంగళవారం మధ్యాహ్నం ఒంటి గంటకి ఆల్ హెచ్ఓడి ఆఫీస్ వద్ద ధర్నా కార్యక్రమాలు జరుగుతున్నాయి.
లేబర్ డిపార్ట్మెంట్ దాన్ని పని అయిపోయిందని చెప్పి చెప్పాల.
అలాగే ఈ కార్మికుల తరపున పోరాడుతున్నటువంటి కార్మిక నాయకుల మీద కూడా షోకాజ్ నోటీసులు ఇచ్చి నిర్బంధం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు.
కానీ ఇప్పుడు తొలగించిన వాళ్ళందరికీ సంబంధించిన కూడా అందరికీ పనులు ఉన్నాయి, పనులు లేకపోవడం లేదు.
ఎట్టి పరిస్థితులు కూడా కార్మికులు సహించరని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా పూర్వకంగా హెచ్చరిస్తున్నాం యాజమాన్యం.
ఇంకా పని బాగా ఉంది, పని ఎక్కువ ఉంది.